అన్న, ఏం పేరు మీ పేరు?
నా పేరు సుందర్ అన్న, సుందర్ రాజ్.
ఏం చేస్తూ ఉంటారు?
నేను ప్రొఫెషన్ సౌండ్ ఇంజనీర్ అన్న, బిజినెస్ నాది.
ఎట్లా ఉందన్న జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలోని హోరాహోరీగా నడుస్తా ఉంది, ఏ పార్టీ గెలిచే అవకాశం?
తప్పకుండా అన్న congress పార్టీ గెలుస్తుంది.
ఎందుకు?
ఎందుకంటే నవీన్ అన్న ప్రజల మనిషి. ఇది ఇక్కడంటే ఇక్కడ ఏ వాళ్ళు కూడా ఫస్ట్ వస్తే ఇక్కడ భోజనం చేసి వెళ్ళాల్సిందే. వాళ్ళకి సమస్యలు వస్తే ఇక్కడ కంపల్సరీ పరిష్కారం దొరుకుతుంది. శ్రీశైలం అంకుల్ కానీ, నవీన్ అన్న కానీ, అలా కుటుంబ సభ్యులు అందరూ ప్రజాసేవలు ఉంటారు. ఏ టెంపుల్ అయినా కానీ, చర్చెస్ కానీ, మస్జిద్లు కానీ, సేవాభావం ఉండేది అంటే నవీన్ అన్న. సో తప్పకుండా ప్రజల మనిషి కాబట్టి ఎవ్వరు ఏ పార్టీలో ఉన్నా ఎక్కడున్నా అందరూ ఒక్కటై నవీన్ అన్నను గెలిపియాలని చాలా పట్టుదలగా ఉండి ఎలక్షన్స్ అందరూ వర్క్ చేస్తున్నారు. ఇక టీఆర్ఎస్కి వస్తే టీఆర్ఎస్ పార్టీ 10 సంవత్సరాల నుండి 12 సంవత్సరాల పరిపాలన చూసినాం. ఏ బెనిఫిషియర్స్ ఉన్నా ఏ బెనిఫిట్స్ ఉన్నా అలా ఓన్లీ అలా పార్టీ లీడర్స్కే మాత్రం జనాలకు అందలే. అవి అన్నీ ఎక్కడ వెళ్ళాలి, కొద్దిగా పాంప్లెట్స్ పెట్టాలి, షో పుటప్ చేయాలి, అంత లీడర్స్లే దోసుకోవాలి. రైతు బంధు అలాగే, డబల్ బెడ్రూమ్లో అలాగే, ప్రతిది ఏమున్నా కానీ టీఆర్ఎస్ లీడర్స్లకే, జనాలకి పబ్లిక్కి అందలే. ఇక వస్తే ఇంకా అనొద్దు, మాగంటి గోపీనాథ్ ఎవరైతే ఎమ్మెల్యేగా చనిపోయినారో అన్న చేసింది ఒక పని ఏంటంటే యూత్ మీద అట్రాసిటీ కేసు పెట్టడము, చిన్న ఇష్యూస్ ఉన్న వాళ్ళ కార్యకర్తలు ఏమైనా చిన్న డిస్కషన్ అయితే అపోజిషన్ తప్పు లేకుండా వాళ్ళ మీద కేసులు పెట్టడము, ప్రతి ఒక్క యూత్ని టీఆర్ఎస్ ప్రభుత్వం ఈరోజు లైఫ్ స్పాయిల్ చేసింది. దాంట్లో నేను కూడా బాధ్యత ఉన్నాయి. నేను కూడా నా మీద కూడా ఏం లేకుండా చిన్న ఇన్సిడెంట్స్ ఉంటే 70B కేసులు, అట్రాసిటీ కేసులు, ఈరోజు మా లైఫ్ అంతా స్పాయిల్ అయిపోయింది. సో తప్పకుండా నవీన్ అన్నకి గెలిపించి ఇలాది ఏదైతే దౌర్జన్యం టీఆర్ఎస్ ఇంతవరకు జరిగిందో ఇలా అంతా క్లోజ్. ఇంకా తప్పకుండా నవీన్ అన్న జూబ్లీహిల్స్లో భారీ మెజారిటీతోని 50,000 మెజారిటీతో నవీన్ అన్న గెలుస్తుంది, 100%. అది దానికి తిరువే లేదు. ఎవ్వరు అన్న మీద ఏం ట్రోల్ చేసినా ఏం చేసినా జనాలకు తెలుసు నవీన్ అన్న ఏంది, అలా కుటుంబం ఏంది, ప్రతి ఒక్కరికి తెలుసు. ఈరోజు ఏం సంబంధం లేని వాళ్ళు కూడా వచ్చి అన్నకి పని చేస్తున్నారు. ఎవ్వరు ఏం ఎక్స్పెక్ట్ చేస్తలే, ఎవరో పైసలు తీస్తారు అన్నట్టు కాదు. నవీన్ అన్న ఉన్న ఒక బలము, నవీన్ అన్నకు ఉన్నంత ఒక మనసు, నవీన్ అన్నకి ఎమ్మెల్యేగా చూడాలన్న ఒక పట్టుదల అందరికీ ఉంది కాబట్టి సో డెఫినెట్గా వచ్చే రాబోయే ఎలక్షన్లో ఏది ఆన్ 14th మీరు చూడండి అన్న, 50,000 మెజారిటీతో నవీన్ అన్న గెలుస్తున్నాడు.
Subscribe us and press the bell icon for more interesting updates.